ఈ ఎగ్స్ 2 మంత్స్ బ్యాక్ ఎక్స్పైర్ అయిపోయినాయి. ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం, వచ్చేయండి. యాక్చువల్లీ నేను ఎగ్స్ రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటాను. సో తక్కువ తీసుకొస్తుంటే అయిపోతున్నాయి అని చెప్పి బల్క్లో తీసుకొస్తుంటే ఇలా ఎక్స్పైర్ అయిపోతున్నాయి. నార్మల్గా లూజ్ తీసుకున్నప్పుడు ఎలా యూస్ చేసే వాళ్ళమో తెలియదు, కానీ ఇలా ఎక్స్పైర్ డేట్ ఉన్నాయి మాత్రం డేట్ అయిపోయాక అస్సలు యూస్ చేయాలనిపించదు కదా. రీసెంట్గా నేనైతే ఒక వీడియోలో చూశాను, ఎగ్స్ని ఇలాగా టార్చ్ లైట్ యూస్ చేసి అయితే చెక్ చేస్తున్నారు. ఇలా చేసినప్పుడు ఎగ్ నుంచి లైట్ అయితే పాస్ అవ్వాలి, అప్పుడు ఎగ్ అయితే బాగుందని చెప్పి, లేదు అంటే అది పాడైపోయిందంట. బట్ నాకు అయితే అన్నీ కూడా బాగానే అనిపించాయి. ఇంకా వాటర్ టెస్ట్ కూడా చేద్దామని అయితే ట్రై చేశాను, అన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఇంకా ఒక్క ఎగ్ మాత్రం సింక్ అవ్వకుండా చూస్తున్నారు కదా ఎలా ఫ్లోట్ అవుతుందో. సో దీన్ని అయితే చెక్ చేద్దామని చెప్పి బ్రేక్ చేసి చూస్తే లోపలైతే బాగానే ఉంది. నేనైతే ఇలా క్రాక్ చేసినప్పుడు వైట్ అండ్ ఎల్లో యోక్స్ రెండు కూడా మిక్స్ అయిపోయి వస్తే పాడైపోయిందని చెప్పి యూస్ చేయను. బట్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, మనకి సింక్ అయిన ఎగ్ ఏమో ఇలా మిక్స్ అయిపోయి వచ్చింది, ఫ్లోట్ అయిన ఎగ్ ఏమో కరెక్ట్గా ఉంది.
మరి
ఇప్పుడు ఈ ఎగ్స్ నేను ఏం చేయాలో మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేసేయండి.